చదువుకున్న వెంటనే ఉద్యోగం వస్తుంది అనుకోండి, ఉద్యోగం విలువ ఎవరికి తెలియదు. ఆ ఉద్యోగం కోసం 10 హాస్పిటల్ లేదంటే 10 షాపులు, 10 ఆఫీసులు తిరిగితే అప్పుడు అర్థం అవుతుంది, అమ్మో ఉద్యోగం సంపాదించుకోవడం ఇంత కష్టమా, ఎంతో కష్టపడి నేను ఉద్యోగం సంపాదించానని దాని విలువ నీకు అప్పుడు తెలుస్తుంది. అర్థమవుతుందండి? దేవుడు మన జీవితాలలో ఏది జరగాలన్నా, మేలులు మన విషయంలో జరగాలి అని అంటే ఖచ్చితంగా మనం యోగ్యత సంపాదించుకోవాలి. ప్రార్థనా జీవితం ఉండాలి, పరిచర్య జీవితం ఉండాలి. వ్యక్తిగతంగా దేవుని పట్ల మనం కలిగి ఉన్న భయభక్తులే మనకు మేలులు చేయడానికి కారణాలు. అర్థమవుతుందండి? ఎందుకు ఇన్ని సంవత్సరాలు ఉన్నా ఇలాగే ఉండిపోయావంటే నీలో తప్పు ఉంది కాబట్టి దేవుడు ఇవ్వట్లేదు. దేవుడిది ఎప్పుడు తప్పు కాదండి. నీలో ఈ పాపం ఉంది కాబట్టి నువ్వు ఈ మేలులు పొందడానికి అనర్హుడువు, అయోగ్యుడు కాబట్టి దేవుడు ఏం చేస్తున్నాడు? నీకు ఆ మేలులను నెట్టేస్తున్నాడు. మనసును ఒక్కసారి ఈ వాక్యం మీద కేంద్రీకరించి ఆలోచించండి. ఎందుకు మేలులు జరగలేకపోతున్నాయి? ఎందుకు ఇన్ని సంవత్సరాల నుండి ప్రార్థన చేసుకుంటున్న జీవితంలో జరగడం లేదు? అది నేనైనా మీరైనా ఎవరైనా దేవుని దగ్గర ఒకటేనండి. ఎవరైనా దేవుని దగ్గర ఒకటే. ఆయన మాట్లాడుతూ అంటున్నాడు, మీ దోషములు వాటిని క్రమమును తప్పించెను, మీకు మేలు కలుగకుండుటకే మీ పాపములే కారణం. దేవుడు మీ దగ్గరకు వచ్చి మేలు చేద్దాం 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 అనుకునేసరికి మీరు పక్కనోడి కోసం దోష మాటలు మాట్లాడారనుకోండి, పరులను చూసి అసహించుకున్నారనుకోండి, పరులను చూసి నీచంగా చూస్తున్నారనుకోండి, వెంటనే దేవుడు ఏం చేసేస్తున్నాడు? దేవుడు ఏం చేస్తానని చెప్తున్నాడు? అవసరం లేదు, వీడికి నేను ఈ మేలు చేయవలసిన అవసరం లేదు, ఇద్దాం అనుకున్నాను, చేద్దాం అనుకున్నాను, ఇచ్చే సమయానికి వీడు దారి తప్పిపోయాడు కాబట్టి వీడికి ఆ మేలుని నేను ఇవ్వను. నిజంగానండి, మేలును అనుభవించడానికి కూడా, మేలులు పొందుకోవడానికి కూడా అర్హత ఉండాలా అన్న విషయం తెలుసుకున్నప్పుడు ఖచ్చితంగా అర్హతను సంపాదించడానికి మనం పరుగులు తీయాలి.